బంగాళాఖాతంలో ప్రస్తుతం ఏర్పడిన మహత్తర వాతావరణ వ్యవస్థ సైక్లోన్ మోన్థా త్వరలో భారత తీరప్రాంతాన్ని తాకే అవకాశముందని ఇండియా మీటియోరోలాజికల్ డిపార్ట్మెంట్ IMD సూచిస్తోంది. ఏం జరిగిందంటే, ఒకలో పరిషను ప్రాంతం కెదిరింది. అది త్వరగా లోతైన తుఫాను సూచికగా మారింది. ఇప్పుడు తీరప్రాంత దిశగా కదులుతోంది. ఈ ఏకైక కారణంగా మనం ముందుగా అవగాహనతో ఉండాలి, ఎందుకంటే గతంలో తీరప్రాంతాలు తుఫాన్ల కారణంగా భారీ నష్టాలను గమనించాయి. IMD మునుపటి బుల్లెటిన్ ప్రకారం మోన్థా ఈ మధ్యకాలంలో ఇంకా తీవ్రత పెంచుకుంటూ ఉంది. తీరరీత్యా సీవియర్ సైక్లోనిక్ స్టార్మ్ స్థాయికి చేరే అవకాశం ఉన్నట్లు ఉంది. అసలు ఎక్కడా ల్యాండ్ఫాల్ అవుతుంది? అంచనాగా ఆంధ్రప్రదేశ్ తీరంలోని మచిలీపట్నం, కళింగపట్నం మధ్య ప్రాంతం దగ్గరగా ఉండొచ్చు. గాలుల వేగం, వర్షపాతం, అలల ఎత్తువంటి అంశాల్లో కూడా హెచ్చరికలు ఉన్నాయి. కొంత చోట్ల గాలులు కాస్త 90 నుంచి 100 వరకు కిలోమీటర్లు గంట వేగంతో వీచవచ్చు. ప్రాంతాలు ఏవేమి గ్రహిస్తున్నాయి? ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలు, ఒడిశా యొక్క తూర్పు తీరాలు, తమిళనాడు ఉత్తర భాగం కూడా వర్షాలకు గురవ్వచ్చు. ఇది నివారించదగిన ఘటన కాదు. అందరూ ముందు జాగ్రత్తగా ఉండాలి. ప్రధాన ప్రభావాలు: అత్యధిక వర్షాలు, ప్రళయాలు, నీరు నిల్వలు. The times of India 1. బలమైన గాలులు, చెట్లు, హోర్డింగ్స్, విద్యుత్ లైన్లపై ముప్పు. సముద్ర అలలు, ఎస్పెషలీ తీరప్రాంతాల్లో ఉండేవారు, మత్స్యకారులు, బీచ్ సందర్శకులు అందరూ అప్రమత్తంగా ఉండాలి. The times of India 1. వలు లేదా ప్రయాణాలు రద్దు కావచ్చు. విద్యాసంస్థలు మూసివేయబడతాయి. హెచ్చరికలు: తీరప్రాంతాల్లోని ప్రజలకు ఎర్ర అలర్ట్ జారీ చేయబడింది. బీచ్ దగ్గరికి వెళ్లవద్దు, సముద్రంలోకి వెళ్లవద్దు. ట్రావెల్ ప్లాన్స్ ఉన్నవారు రద్దు చేసుకోవాలి. ఇంట్లో తగిన జాగ్రత్తలు: నిల్వనీరు, వంటగది సామాగ్రి, ఫ్లైట్, బ్యాటరీ బ్యాకప్. చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్న కుటుంబాలు ప్రత్యేకంగా జాగ్రత్తపడాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంది. వరదుల్లాస ప్రాంతాల్లో ప్రజలను ఖాళీ చేస్తోంది. తీర ప్రాంతాల్లో విద్యాసంస్థలు మూసివేయబడ్డాయి. సెల్ టవర్ల బ్యాకప్ విధానాలు సక్రియంగా ఉన్నాయి. సముద్ర బోట్లు, మత్స్యకారుల సాగులు నిలిపివేయమని సూచనలున్నాయి. మనపై ఉండే బాధ్యత ఏంటంటే జాగ్రత్తగా ఉండటం, ఇతరులను కూడా అలర్ట్ చేయడం. తట ప్రాంతంలో ఉంటే పొలాలకు, సముద్రతీరానికి దగ్గరగా వెళ్లకండి. బలమైన గాలులతో నలుగురికి నష్టం రావచ్చు. ముఖ్యంగా యువకులు, వృద్ధులు ప్రత్యేక జాగ్రత్త. వాతావరణ అప్డేట్స్ కోసం స్థానిక మీడియా, IMD వెబ్సైట్లను ఫాలో అవ్వండి. అవసరమైనప్పుడు ప్రత్యామ్నాయ ప్రదేశాలకు వెళ్లదగిన వ్యాఖ్యలు తెలుసుకోండి.